తణుకు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీకి సంబంధించి పదిహేను మందితో నూతన కమిటీని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి మన తణుకు మార్కెట్ కమిటీ ఎస్సీ వర్గానికి రిజర్వ్ చేసిన నేపథ్యంలో చైర్మన్గా కొండేటి శివగారిని ఈరోజు ప్రభుత్వం నియమించడం జరిగింది, అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే వైస్ చైర్మన్గా వల్లూరి వెంకటరామమోహన్ గారు వేల్పూరు, అలాగే సభ్యులుగా చవ్వాకుల రాజ్యలక్ష్మి గారు డైరెక్టర్ గారు ఎరగవరం, ఓసీ ఎస్సీ వర్గానికి చెందినటువంటి ఎస్సీ మాదిగ వర్గానికి చెందినటువంటి శివగారు, ఓసీ కమ్మ రామ్మోహన్ గారు, అలాగే ఇరవరం చవ్వాకుల రాజ్యలక్ష్మి గారు ఓసీ కాపు, అలాగే జతిగా రా జగతా రాజ్యలక్ష్మి గారు ఓసీ కాపు జనసేన పార్టీ, అలాగే బసవ శంకర్రావు గారు ఓసీ కాపు, అలాగే బీసీ శెట్టిబలిజ పాల నాగేశ్వరరావు గారు కొమరవరం, అలాగే తనికా అనూష గారు కోనాల బీసీ యాదవ, తుడుకు సత్యబాబు గారు పేకేరు బీసీ తూర్పుకాపు, పెచ్చేటి వసంతలక్ష్మి జనసేన బీసీ శెట్టిబలిజ, షేక్ రజియా బేగం బీసీ మైనారిటీ తణుకుపట్నం, దేవరకొండ ఈశ్వరరావు గారు ఎస్టీ ఎరుక తణుకు టౌన్, చుండ్రు రామ్మోహన్ రావు మండపాక, జిల్లా సుబ్రహ్మణ్యేశ్వర జిల్లా జిల్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తణుకు టౌన్ జనసేన, అలాగే చోడే సారమ్మ గారు ఏలేటిపాడు డైరెక్టరు, అలాగే బొల్లాడ శివదుర్గ బీజేపీ తణుకు టౌన్. సో ఈ విధంగా పదిహేను మందితో ఈ కమిటీని కూడా ఈరోజు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ నామినేటెడ్ పోస్టులకు సంబంధించి అన్ని వర్గాలకి కూడా ఈరోజు న్యాయం చేసే విధంగా అందరికీ కూడా ప్రాతినిధ్యం కల్పించే విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలకు సంబంధించినటువంటి వారిని ఇక్కడ అటు ప్రభుత్వ పెద్దలతో, జిల్లా పార్టీ నాయకులతో కూడా మాట్లాడి ఈ కమిటీని నిర్వహించ నియమించడం జరిగింది. ఈ కమిటీలో చైర్మన్గా నియమింపబడినటువంటి శివ గారికి, అదేవిధంగా సభ్యులకు, డైరెక్టర్లుగా నియమింపబడిన వారి అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.